Which one is known as behaviorist theories or which one are called as behaviorist theories? ప్రవర్తనవాద సిద్ధాంతాలని వీటిని పిలుస్తాం మనం. సో ప్రవర్తనవాద సిద్ధాంతాలని ముఖ్యంగా తీసుకున్నట్టయితే పావెలోవ్ రూపొందించిన క్లాసికల్ కండిషనింగ్ థియరీ లేదా క్లాసికల్ కండిషనింగ్ థియరీ ఒకటి. అదేవిధంగా తీసుకున్నట్టయితే థార్న్డైక్ రూపొందించిన trial and error learning theory ఉంది. అదేవిధంగా స్కిన్నర్ రూపొందించిన కార్యసాధక నిబంధనం ఆపరెంట్ కండిషనింగ్ థియరీ. అదేవిధంగా మామూలుగా వీటిని ఏమంటారంటే బిహేవియరిస్ట్ థియరీస్ అంటారు. సో పావెలోవ్ రష్యా దేశానికి సంబంధించిన శాస్త్రవేత్త, వారు కుక్క పైన ప్రయోగం చేశారు. కుక్కకు ఆహారం ఇచ్చినప్పుడు లాలాజలం అనేది ఊరింది. అక్కడ ఆహారాన్ని ఏమంటారంటే స్టిమ్యులస్ అంటారు, లాలాజలం ఊరడాన్ని ఉద్దీపన అంటారు ట్రయల్ అండ్ ఎర్రర్ థియరీ లోపల. అంటే ఈ సిద్ధాంతం తర్వాత అంటే ఈ సిద్ధాంతంలో చేసిన ప్రయోగంలో ఇప్పుడు ఏం చేశారంటే తదుపరి ఆహారాన్ని తోటి గంటను జత చేశాడు. గంట మ్రోగించి ఆహారం ఇచ్చాడు, తర్వాత లాలాజలం ఉంది. ఇట్లా అనేక సార్లు చేసిన తర్వాత గంట మ్రోగిస్తేనే లాలాజలం ఊరడం ప్రారంభమైంది. దీని యొక్క అనువర్తితం అంటే ఇదివరకు లేని ఉద్దీపనను ఉద్ద అంటే మామూలుగా ఉద్దీపన లేదు ఇదివరకు, కానీ ఆ ఉద్దీపనకే ప్రతిస్పందన రావడాన్ని ఏమంటారంటే నిబంధనం అంటారు. నిబంధన నిబంధనమని పిలుస్తారు. అంటే ఒక ఉద్దీపన, అంతకుముందు లేనటువంటి ఉద్దీపనకు మామూలుగా ఏంటంటే ప్రతిస్పందన కలిగించడాన్ని ఏమంటారంటే నిబంధన అంటారు. సో దీన్ని మామూలు డే లైఫ్లో కూడా ట్రాఫిక్ లైట్స్ చూస్తాం మనం. అంటే గ్రీన్ లైట్ వస్తే మూవ్ అవుతాం, రెడ్ లైట్ వస్తే ఆగిపోతాం. ఇది నిబంధన యొక్క ఒక ముఖ్యమైన అప్లికేషన్. అదేవిధంగా నిబంధనలను రూపొందిస్తారు మనకు ఎక్కడైనా కూడా. అంటే పాస్ కావాలంటే ఇట్లా మనం కాలేజెస్లో కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటాగా అవన్నీ కండిషనింగ్కి బెస్ట్ ఎగ్జాంపుల్స్. ఇక రెండవ తీసుకుంటే కార్యసాధక నిబంధనం ఆపరెంట్ కండిషనింగ్ ఏదైతే ఉంటుందో అది స్కిన్నర్ రూపొందించారు. స్కిన్నర్ ఎలుకలపైన పావురాలపైన ప్రయోగం చేశారు. అయితే అక్కడ ఏం చేస్తారంటే మామూలుగా పావురం అనేది దానికి ఒక ప్లేస్ ఇచ్చారు, దాన్ని పెక్ చేస్తే పొడిస్తే దానికి ఆహారపు గుళిక వస్తుంది. అంటే ఇక్కడ ఏంది అంటే మామూలుగా దీన్ని ఏమంటారు అంటే ఇది మామూలుగా ఆపరెంట్ కండిషనింగ్ అంటారు. సో దీన్ని డెవలప్ చేసింది మామూలుగా స్కిన్నర్. ఇక మూడోది ట్రయల్ అండ్ ఎర్రర్ థియరీ సిద్ధాంతాన్ని రూపొందించింది థార్న్డైక్. ఇవన్నిటిని ఏమంటారంటే బిహేవియరిస్ట్ సిద్ధాంతాలు అంటారు. వీటిని మరొక వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం.